డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
Money laundering కేసులో అరెస్టైన జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ ఈడీ కస్టడీని మరో 3 రోజులు పొడిగించారు. రాంచీలోని పీఎంఎల్ఏ కోర్టు ఆదేశాలిచ్చింది. ఈ నెల 7న 5 రోజుల పాటు ఈడీ కస్టడీకి ప్రత్యేక కోర్టు ఆదేశించింది. ఇక ఇవాళ్టితో రిమాండ్ గడువు తీరనుండటంతో ఆయనను కోర్టు ముందు హాజరుపరిచారు. సోరెన్ను మరో 4 రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోరగా 3 రోజుల కస్టడీకి ప్రత్యేక కోర్టు అంగీకరించింది. కాగా ఈడీ అరెస్టును సవాలు చేస్తూ సోరెన్ వేసిన పిటిషన్పై విచారణను జార్ఖండ్ హైకోర్టు ఫిబ్రవరి 27కు వాయిదా వేసింది. కేసుకు సంబంధించి వివరాలతో కూడిన అఫిడవిట్ను కోర్టుకు సమర్పించాలని ఈడీని ఆదేశించింది.